Andhra style ulavacharu ఎలా చేసుకోవాలంటే, ఈ ఇవి ఉలవలండి. వీటిని డ్రై రోస్ట్ చేసి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనకి ఎంత రసం కావాలో దానికి తగ్గట్టు చింతపండు నీళ్ళని రెడీ చేసి పెట్టుకొని దానిలో మూడు స్పూన్లు మనం మిక్స్ చేసి పెట్టుకున్న పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ తరుగు, ఒక టమాటీ తరుగు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు మూడు నాలుగు వేసుకోవచ్చు మీ టేస్ట్కి తగ్గట్టు. కొంచెం కారం పొడి, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి బాగా మరిగించుకోవాలి. కొంచెం చిక్కబడిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని తాలింపు వేసుకుందాం. పోపు కోసం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, కొంచెం ఇంగువ అవి కూడా వేసుకోవచ్చు. నచ్చితే ఇంగువ కూడా వేసుకోండి. తాలింపు వేగిన తర్వాత ముందుగా మనం మరిగి మరగబెట్టి పెట్టిన ఈ యొక్క మిశ్రమంలో వేసి తిప్పుకోవడమే, అంతేనండి. హై ప్రోటీన్ ఉలవచారు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎంత తొందరగా అయిపోతుంది. ఏదైనా మనం రసం ప్రిపేర్ చేసుకున్నంత టైం పడుతుంది, అంతేనండి. హెల్తీగా, టేస్టీగా దీన్ని చిక్కబడే కొద్దీ, చల్లగా అయ్యే కొద్దీ చిక్కబడుతూ ఉంటుంది. Thank you.